అర్థమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఏంటి అనేది కూడా తెలిసిపోతుంది. ఇక్కడ జనం కండ్లు మూసి అనే ఒక ఎపిసోడ్ అయితే కనబడుతుంది. ఇది అందరికీ కూడా తెలుసు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోతుంది ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది ఏంది, జరగబోతున్నది ఏంటి అనేది కూడా ఈ ఒక్క ఎపిసోడ్ చూస్తే మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఎస్, నిజమే నేను చెప్పేది. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో అసలు సిసలైన వాస్తవం ఇక్కడనే కనబడుతుంది. ఒకసారి చూద్దాం మనం ఏంటి ఏం జరగబోతుంది. జనం కండ్లు మూసి బాబు ఏంది బాబు చూపిన బాటలోనే రేవంత్ అంటూ కూడా ఒక ఎపిసోడ్ అయితే మనం చూస్తున్నాం. ఎన్నికల ముందుకు కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చింది, గడువు పెట్టి మరీ ఆరు గ్యారంటీలను ప్రకటించింది. అందులోనూ పదమూడు ఉప హామీలను, వీటిలో ఎక్కడా కూడా మూసీ ప్రస్తావన లేదు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న అంశం అన్నట్టు. ఎందుకు ఈ అంశానికి సంబంధించి అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు, పూర్తిగా కూడా అధికారంలో లేనప్పుడు విపక్ష పాత్ర పోషిస్తున్నప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో దాదాపుగా ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఏవైతే ఉన్నాయో దాంతో పాటుగా మిగతా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఆ హామీలలో ఎక్కడా కూడా మూసీ ప్రస్తావన కానీ, మూసీకి సంబంధించిన ఎపిసోడ్ కానీ, మూసీకి సంబంధించిన వ్యవహారం కూడా ఎక్కడ మీకు కనబడదు. మీరు కళ్ళు తెరిచి మొత్తం చూస్తున్నా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ఈ మూసీ ఎపిసోడ్ మీకు ఎక్కడన్నా కనబడ్డదా? ఎన్నికలకు సంబంధించి ఆరు గ్యారంటీల విషయంలో పూర్తి స్థాయిలో కూడా మీరు ఎక్కడైనా చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా ఈ అంశం మీకు కనబడదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేతలలోనే మార్పు కాదు, వాళ్ళు ఇచ్చిన హామీల విషయంలో కూడా మారిపోయిన పరిస్థితి. ఆరు గ్యారంటీల పదమూడు అంశాల ఏమో నాకు తెలియదు, మేము ఎందుకు ఇచ్చినాం, అప్పుడు ఏదో ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇచ్చినాం, మా అవసరం తీరింది, మేము అధికారంలోకి వచ్చాం, ఇప్పుడు మాకు పనేంటి అనే విధంగా కూడా వ్యవహరించే తీరు కనబడుతున్నది. అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచిస్తారని చెప్తున్నా. ఆలోచన అనేది చాలా అవసరం. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో వాస్తవాలు ఏంది అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థం కావాలి. ఈ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలను ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల ఎపిసోడ్లో ఎప్పుడూ కూడా ఏంది మేనిఫెస్టోలో ఇయ్యని అంశాలు ఇవన్నీ. మేనిఫెస్టోలో ఎక్కడా కూడా ఆరు గ్యారంటీల పదమూడు అంశాల తర్వాత ఈ మూసీ ప్రక్షాళన, మూసీ అనే ఎపిసోడ్ లేదు. కానీ ఈరోజు మొత్తం మూసీ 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 ఎటు చూసినా ఒకటే ఎపిసోడ్ మీ అందరికీ కనబడుతున్నది. కానీ ఆరు నెలలు తిరగక ముందుకే ఒకటి ఆరా తప్ప ఏ గ్యారంటీ అమలు చే కాకపోతే అకస్మాత్తుగా హఠాత్తుగా మూసీ ప్రాజెక్టు తెర మీదకి వచ్చింది. దీని ఖర్చు అక్షరాల లక్షన్నర కోట్లు. ప్రపంచంలో ఏ నది సుందరీకరణ ప్రాజెక్టుకు ఒక దేశం ఇంతటి స్థాయిలో కూడా ఖర్చు చేయలేదు. ఆరు గ్యారంటీల అమలుకు అడుగు ముందే పడలేదు. మూసీ కోసం మాత్రం ఆగమేఘాల మీద కూల్చివేతలైతే ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా అర్థం కావాలి కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఈరోజు ఆరు నెలలు తిరగక ముందుకే ఎక్కడ ఒక బస్సు ఫ్రీ బస్ అనే ఒక ఎపిసోడ్ తప్ప మీకు ఎక్కడా కూడా ఫ్రీ బస్సు తర్వాత ఏది కూడా అమలైన దాఖలాలు కానీ ఏది కానీ కనబడదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ అర్థం చేసుకోవాలి. ఆరు దాదాపుగా పది నెలల ఎపిసోడ్ పూర్తయింది. పది నెలల ఎపిసోడ్ పూర్తయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తిగా కూడా ఎక్కడా కూడా ఎక్కడా కూడా పది నెలలు పూర్తయిన తర్వాత ఆరు గ్యారంటీల అంశానికి కానీ ఇతరత్ర ఏ అంశానికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క అడుగు ముందుకేసిన దాఖలాలు కూడా కనబడతలేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను విస్మరించింది, ఆరు గ్యారంటీలను మర్చిపోయింది. ఈ ఆరు గ్యారంటీలను పక్కన పెట్టి మూసీ అనే ప్రాజెక్టును తీసుకొచ్చింది. హఠాత్తుగా అకస్మాత్తుగా ఈ టాపిక్ డైవర్షన్ కోసం చాలా రాజకీయాలు జరిగినాయి. ఈ మధ్య కాలంలో మీరు కని విని ఎనిగని రీతిలో రాజకీయం అనేది అట్టుడికిపోయిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఆరు గ్యారంటీల ఎపిసోడ్ కాంగ్రెస్ పార్టీ మర్చిపోవడానికి మూసీ అనే ఒక ప్రాజెక్టును తీసుకొచ్చింది. సరే, మూసీ సుందరీకరణ కోసం గత ప్రభుత్వం ఎంత కేటాయించింది? అక్షరాల పదహారు వేల కోట్లు కేటాయించింది. ఈ మూసీ ప్రాజెక్టుకు సంబంధించి గతంలోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ వైఎస్ఆర్ కూడా అప్పుడు మూసీ సుందరీకరణ ప్రాజెక్టు చేపట్టబోతే పూర్తి స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. దాదాపుగా లక్ష కుటుంబాలు, అప్పట్లో అరవై వేల కుటుంబాలు, ఇప్పుడు లక్షకు పైగా కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. దాని తర్వాత భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది దాంతో అక్కడితో దాన్ని ఆపేసి ప్రత్యామ్నాయ మార్గాలు చూసిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ప్రత్యామ్నాయ మార్గాలు పక్కన పెట్టి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా అంటే కేవలం మాకు అధికారం ఉంది కదా, మేము ఏం చేసినా నడుస్తుంది అనే ఎపిసోడ్ మాత్రమే కనబడుతుంది. పోనీ ఈ ఆరు గ్యారంటీల అమలుకు ఒక్కడికన్నా ముందు పడ్డదా? మీరు ఒక్కసారి ఆలోచించాలి. పది నెలల కాలం అండి, ఒక్కరోజు కూడా కాదు, దాదాపుగా పది నెలలు పూర్తయిపోయింది. పది నెలల కాలం పూర్తయినప్పటి నుండి ఆరు గ్యారంటీలలో ఒక్క అంశం అన్నా ఒక అడుగు ముందు పడ్డదా? ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలకు సంబంధించి అయ్యా మేము అమలు చేస్తున్నామంటూ ఎప్పుడైనా ఈ ప్రభుత్వం చెప్పిందా? ఈ ప్రభుత్వానికి సంబంధించి ఆరు గ్యారంటీల విషయంలో చిత్తశుద్ధి ఉందా? ఈ ప్రభుత్వానికి సంబంధించి ఆరు గ్యారంటీల విషయంలో ముందడుగు వేస్తుందా? ఈ ప్రభుత్వానికి సంబంధించి ఆరు గ్యారంటీల విషయంలో ఎలాంటి ముందడుగు వేయబోతుంది? ఒక ప్రణాళిక ఉందా అంటే ఏమీ లేదు. ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు వంద రోజులలో నెరవేరుస్తాం, మీరు నమ్మాలి, మేము వినాలి, మేము గొర్రెలం, ఇంతే. మనం వాళ్ళు చెప్తారు, మనం వినాలే, గొర్రెలం. అంతకుమించి ఆరు గ్యారంటీల ఎపిసోడ్ ఉన్నదా అంటే లేదు. ఇక చూడుర్రి, ఏంది ఆరు గ్యారంటీలకు సంబంధించిన చిన్న సర్వే కూడా జరగట్లేదు. కానీ ఏది అంటే యంత్రాంగం అంతా మూసీపై మూకుమ్మడి సర్వే చేస్తున్నది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంది, మూసీ పరివాహక ప్రాంతంలోకి వెళితే రెడ్ మార్కులేసుడు, దాంతోపాటు అక్కడికి వెళ్ళి సర్వేలు చేస్తుడు. ఒకడు పది మీటర్లు అంటాడు, ఒకడు ముప్పై మీటర్లు అంటాడు, ఒకడు యాభై మీటర్లు అంటాడు, ఎవ్వని దోషింది వాని మాట్లాడతాడు. కానీ దీని మీద ఒక స్పష్టమైన ప్రణాళిక, ఒక దీర్ఘకాలిక ఏంది ప్రణాళిక, దీంతో పాటు ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి, వాళ్ళకి ఏ విధంగా పునరావాసం కల్పిస్తాం, దాంతోపాటు అధికారులు వాళ్ళని ఏ విధంగా మోటివేషన్ చేయాలి, అధికారులకు సంబంధించి వాళ్ళు ఎట్లా మాట్లాడాలనే ఎపిసోడ్ లేదిడా. ఇక్కడ ఏంది అంటే మేము వచ్చినాం, ఓ రౌడీలు గూండాల లెక్క వచ్చినాం, మేము ఏది చేస్తే అదే నడుస్తుంది, మా ప్రభుత్వం ఒంటరి ప్రభుత్వం, మా ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా అయితే దాని కాడికి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మన అందరం కూడా మానవత్వంతో ఆలోచించాలి. మార్పు మార్పు అని కోరుకుంటే ఈరోజు మన తలరాతలను మార్చే మార్పు వచ్చింది, మన జీవితాలను రోడ్డు మీద పడేసే మార్పు వచ్చింది. మనం ఏంది అంటే నోటికాడి బువ్వను ప ఏంది తోసేసి దొంగతనంగా దోచుకునే ప్రభుత్వాలు వచ్చినాయి. ఇక ఒక్కసారి మీరు ఆలో ప్రభుత్వం మారింది తప్ప ఇక్కడ మార్పు అనేది పెద్దగా ప్రజలలో మార్పు రాలే. ఎక్కడ మార్పు వచ్చిందంటే కేవలం ప్రభుత్వం రాజకీయ నాయకులలో మార్పు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఈ హడావిడి మొత్తం అధికారులు ఇంతమంది ఉన్నారు, ఏదో మూకుమ్మడిగా యుద్ధం చేయబోతున్నాం, రాజ్యాన్ని కూల్చేయబోతున్నాం, రాజ్యంలో యుద్ధం జరుగుతుందనే కోణంలో ఇక్కడికి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ విషయం ఏంది, ఈ అధికారుల యంత్రాంగం అంతా ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల మీద ఫోకస్ పెడితే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మరోలా ఉండు కదా, కానీ అది కనబడతలేదు. వీళ్ళు ఏంది అధికారులు ఒక యుద్ధం చేయబోతున్నాం, ఇక్కడ ఏంది అంటే ఆ రాజ్యాల మీద యుద్ధం జరుగుతుంది అన్నట్టు లేదు, ఇక్కడ ప్రజల మీద యుద్ధం చేస్తున్నాం, ప్రజల జీవితాలను రోడ్డు మీద వేయాలి, ప్రజలను పూర్తి స్థాయిలో మూకుమ్మడి ప్రజల మీద దాడి చేయాలన్నట్టుగా పోతున్నారు. మరి ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల మీద ఫోకస్ పెట్టిలా అంటే పెట్టిన పరిస్థితి అయితే లేదు. దాంతోపాటు వేల కోట్లు అవసరమయ్యే ఆరు గ్యారంటీల అమలుకు నిధులు లేవట, కానీ లక్షన్నర కోట్లు ఖర్చు అయ్యే మూసీ ప్రణాళికకు మాత్రం సిద్ధమట. అంటే ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు వేల కోట్లు అవసరమయ్యే ఆరు గ్యారంటీల అమలుకు నిధులు లేవు, కానీ లక్షన్నర కోట్లు ఖర్చు అయ్యే మూసీకి మాత్రం ప్రణాళికలు సిద్ధం చేసిర్రు. అంటే ఒక రాష్ట్ర బడ్జెట్లో సగం లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని పూర్తి స్థాయిలో ఒక ప్రాజెక్టు పెడుతున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటి వరకు తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర బడ్జెట్లో సగానికి పైగా పెడుతున్నారు. మరి ఈరోజు ఆరు గ్యారంటీల విషయంలో ఎందుకు అటకెక్కిస్తున్నారు? ఆరు గ్యారంటీలను ఎందుకు అమలు చేయట్లేదు? ఆరు గ్యారంటీల విషయంలో ఎందుకు అడుగు వేయట్లేదు? ఆరు గ్యారంటీల ఎపిసోడ్ ఎందుకు ముందుకు పోతలేదు? ఈ ఆరు గ్యారంటీలను ఎందుకు ఒక అడుగు వేసి అమలు చేయలేకపోతున్నారు అనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పాలి. ఈ ప్రభుత్వం ఎందుకు చెప్తుంది అంటే ఎందుకు చెప్పదు? ప్రభుత్వానికి అవసరం ఏం అవసరం అండి? పరిపాలన ఉన్నదా? పరిపాలన వ్యవస్థ మన ఎమ్మెల్యేలు ఉన్నారా? మన మంత్రులు ఉన్నారా? మన పార్టీ మారేటోళ్ళు ఎవరు లేరు కదా. సరే ఇక మన ఎపిసోడ్ మనకు నడుస్తుంది, అంత మించేది చేసేది ఏమీ లేదు అనే కోణంలో పోతుంది. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీల మీద ఫోకస్ ఏమన్నా పెట్టిర్రా అంటే పెట్టిన దాఖలాలు లేవు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే రాష్ట్ర బడ్జెట్లో సగానికి పైగా ఒక మూసీ సుందరీకరణ, మూసీ ప్రాజెక్టు కోసం పెట్టినప్పుడు మరి ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అనేది ఒకటి ఇచ్చినాం, వాటిని అమలు చేయాలి, లేకపోతే ప్రజలు మమ్మల్ని ఉరికిస్తారు, ఉరికించి అంటారు, ఊరి పొలిమేరలకు కూడా రానియరు మా ఎమ్మెల్యేలను, మా మంత్రులను ఊళ్ళల్లో కూడా అడుగుపెట్టనియరు అనే ఇంకిత జ్ఞానం ఎట్లా మర్చిపోయాలో ఇప్పటివరకు కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అర్థం చేసుకోవాలి. మూసీ సుందరీకరణ ఇప్పుడు తెలంగాణకు అంత అత్యవసరమైన ప్రాజెక్టా? మిగిలిన పనులు, పథకాలు, పరశాన్లు అన్నింటినీ పక్కన పెట్టి అమలు చేయకపోతే తెలంగాణ కొంప మునిగే అంత అర్జెంటు కార్యక్రమమా రాత్రి గడిస్తే ఏం కొంప మునుగుతుందోనని శుక్రవారం రాత్రే పేదల కొంపలు కూల్చే చేయాల్సిన గొప్ప పన ఇదే అన్నట్టుగా కూడా అర్థమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. నిజమే, ఇప్పుడు మూసీ ప్రాజెక్ట్ అనేది ఉన్నది. ఇప్పుడు మూసీ ప్రాజెక్టును అత్య అత్యవసరమా, ఎమర్జెన్సీయా? ఏమన్నా అత్యవసరంగా ఇక్కడ రాజ్యాంగ పరిపాలన ఏంది, రాష్ట్రపతి పాలన వస్తుందా, గవర్నర్ పాలన వస్తుందా? అంత అర్జెంటుగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అమలు చేయాల్సిన అవసరం ఏంది? ఈ మూసీ ప్రాజెక్టు మీద ఒక యుద్ధమే చేస్తున్నట్టుగా అంత ఎమర్జెన్సీగా, అంత తొందరగా, అంత ఆవేశపూరితంగా, అంత అకస్మాత్తుగా ఎందుకు చేయాలి? మళ్ళీ శుక్రవారం రోజే పేదల ఇళ్ళ మీదకి బుల్డోజర్ ఎందుకు పోవాలి? వీటన్నిటి సమాధానం ఉందా ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ అర్థం కావాలి వాస్తవాలు ఇవన్నీ. ఏంది అంటే ఇక్కడ ఉన్న పథకాలను పక్కన పెట్టిల్లు, ఇక్కడ పనులను పక్కన పెట్టిల్లు, ఇక్కడ పరేషాన్లను పక్కన పెట్టిల్లు, ఇవన్నీ పక్కన పెట్టి ఏందో కొంపలు మునిగినట్టుగా అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఏదో జరగబోతుంది అనే ఎపిసోడ్ను చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మూసీ సుందరీకరణ పేరుతోని అంత అర్జెంటుగా ఎమర్జెన్సీగా పనులు, పథకాలను, పరశాలను అన్నింటినీ పక్కన పెట్టి కేవలం ఇక్కడ జరుగుతున్న ఈ అరాచకమైన పాలన, నీచ నికృష్ట ఏంది అంటే దారుణమైన పరిపాలనగా నేను అభివర్ణిస్తా. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద నాకు చాలా గౌరవం ఉండే, అపారమైన నమ్మకం, విశ్వాసం ఉండే. ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ప్రగతి పదంలో మా మార్చేస్తాడు అనుకున్నా, కానీ ఇంత దారుణంగా ప్రజలందరినీ కూడా రోడ్ల మీద నిలబెడతాడు అనుకోలే, ప్రజల జీవితాలతోనే ఆడుకుంటాడు అనుకోలే. ఒక రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్లో సగానికి పైగా మూసీ సుందరీకరణ పేరుతోని వేల కోట్లు ప్రకటిస్తాడు అనుకోలే. ఈ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలను, ఆరు గ్యారంటీలను అన్నింటినీ అమలు చేయకపోగా ఏదో తొందరపాటు వచ్చింది అనే విధంగా చూస్తున్న పరిస్థితి కనబడుతున్నది. అంటే ఒకసారి తెలంగాణ యావత్ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లాగే చేస్తున్నది. ఆరు గ్యారంటీల అమలుకు మాదే గ్యారంటీ అని చెప్పిన రాహుల్, ప్రియాంక వాటి గురించి నోరు మెదపడం లేదు. మూసీపై ఇంత చర్చ జరుగుతున్నా చూసి చూడనట్లుగా నోరెత్తడం లేదు. ఇక్కడ మూసీ ప్రాజెక్టు గొప్పతనం గురించి నోరారా అరుస్తున్న నేతలు, అక్కడ నోరు మూసుకొని చూస్తున్న పెద్దలు. ఎందుకు ఈ తొందర? ఏమిటి దీని వెనక మతలబు? అసలు ఏం జరుగుతున్నది? భారత్కు శత్రు దేశాలుగా భావించే చైనా, పాక్లతో పరోక్ష లింకులు అంటే తెలంగాణ అంటేనే సరిపడని చంద్రబాబు సన్నిహితుల నీడలు, అవినీతి పరుడుగా జైలు పాలైన సింగపూర్ మంత్రి జాడలు, ఇన్ని ప్రతికూల శక్తులతో కుమ్మక్కై మూసీ సర్కారు.